సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, గడిచిన పదమూడు రోజులు ఉపవాస ప్రార్థనలు బహు దీవెనకరంగా పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తూ వచ్చారు. ఈరోజు పద్నాలుగో దినం మనం ప్రవేశించడానికి ప్రభువారు కృప చూపించారు. ప్రత్యేకంగా రేపు శుక్ర శని ఈ రెండు దినాలు సెలవు దినాలు కదా. మిమ్మల్ని అందరినీ మందిరానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. వచ్చే ఆదివారం కమ్యూనియన్ సర్వీస్, అలాగే ఉపవాస ప్రార్థన ముగింపు దినాలు పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు స్వస్థత ప్రార్థనలు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకోవటం, పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం బాప్తీసాల ఆరాధన, ఆగస్టు పదిహేనో తారీఖు కుటుంబ ఆశీర్వాద ప్రార్థనతో ఈ ఉపవాస ప్రార్థనలు ముగించబడతాయి. కుటుంబాలతో కలిసి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కుటుంబాలు కుటుంబాలుగా రండి. గొప్ప ఉద్యమాన్ని ఇప్పటికే కళ్ళతో చూస్తున్నాం. దేవుని కృప ప్రతి దినం ప్రత్యక్షంగా మందిరానికి, అలాగే లైవ్లో కొన్ని వేల కుటుంబాలు లైవ్ చూస్తూ ఉన్నారు. కొన్ని వందల కుటుంబాలు మాతో కలిసి పూర్తిగా ఉపవాసం ఉండి ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్నారు. వారందరిని బట్టి ప్రభుని స్తుతిస్తూ మీరు కూడా ఎందుకు పాలిభాగస్తులు కాకూడదు, ఒకసారి ప్రయత్నం చేయండి. రాగలిగితే మందిరానికి ప్రత్యక్షంగా రండి. ఈ ఉపవాస ప్రార్థనలో సంవత్సరానికి ఒకసారి వచ్చే ప్రార్థనలో మీరు ఎరిగిన వాళ్ళందరికీ మన ప్రార్థనల గూర్చి తెలియచేసి వారు పాలుందేటట్లుగా, దేవుని వాక్యముని బలపడేటట్లుగా ప్రోత్సహించగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ ఉపవాస ప్రార్థనల్లో నెహెమ్యా గ్రంథం మీద మనం అధ్యయనం చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ పదిహేను పాఠాలు, ఇంచుమించు పదిహేను పాఠాలు మనం విన్నాం. గొర్రెల గుమ్మాన్ని గూర్చి, అలాగే గడిచిన రాత్రి మత్స్యపు గుమ్మం, మత్స్యపు గుమ్మం ఆత్మల సంపాదనకు గుర్తని, గొర్రెల గుమ్మం రక్షణకు గుర్తని, అది రక్షణ గుమ్మమని మనం దేవుని వాక్యం వింటూ వచ్చాం. రక్షణ పొందిన ప్రతి బిడ్డ ఆత్మలను పట్టే జాలరిగా ఉండాలి అని గడిచిన రాత్రి మనం విన్నాం. మన సంఘాలు కానీ మన కుటుంబాలు కానీ సమృద్ధితో నింపబడాలంటే గడిచిన రాత్రి ఒక విషయం విన్నాం. పేతురు లోతుకు నడిపించి వలవేశాడు. విన్నారు కదా రాత్రి.
నెహెమ్యా గ్రంథం మీద ఫిఫ్టీన్త్ లెసన్, అది ఫిఫ్టీ, ఇది ఫిఫ్టీన్ ఏ. ఈ వర్తమానాలన్నీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో ఎన్హెచ్ఏ అనే పేరు మీద ఉంటాయి. తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఓ దివ్యమైన మన సమృద్ధిని అనుభవించాలంటే రెండవ ఆధ్యాత్మిక అనుభవం యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం, అలాగే పది పదకొండు వచనాలు, పదకొండో వచనం, ఆరవ వచనం చదువుతాను. ఇరవై ఒకటో అధ్యాయం. లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన, దోనె కుడి ప్రక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను. గనుక వారు అలాగు చేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. పదకొండవ వచనం. సీమోను పేతురు దోణి ఎక్కి వలను దరికి లాగాను. అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను. ఎన్ని చేపలట? నూట యాభై మూడు. అవి ఆ చిన్న చిన్న బుడ్డి బుడ్డి చేపలు కాదు, మెత్తళ్ళు అంటారు కదా, ఎంత ఉంటాయి, ఎంతెంత బుడ్డి బుడ్డి చేపలు కాదు, గొప్ప చేపలతో ఆ వల నిండుకుంది. ఎన్ని? నూట యాభై మూడు. అద్భుతమైన ఆధ్యాత్మిక కోణం. నూట యాభై మూడు చేపలు ఎందుకు పడ్డాయి? ఇది మనకు నేర్పే పాఠం ఏంటి? సరే, ఈ నూట యాభై మూడు చేపలు ఎప్పుడు పడ్డాయి? దోణికు కుడివైపున వల వేశారట. విన్నారా? లూకాసువార్తలోనేమో దోణికు దోణిను లోతుకు నడిపించి వల వేయి అన్నాడు. సమృద్ధిగా చేపలు పడ్డాయి. కానీ ఇక్కడికి వచ్చి అంటాడు లోతుకు అనలేదు. ఇక్కడేమన్నాడు చెప్పండి? కుడి ప్రక్కన వలవేయి. తమ్ముడు, చెల్లి, మన ఒక్కొక్కరి ఆధ్యాత్మిక జీవితంలో కుడి ప్రక్క వలవేసే ఆధ్యాత్మిక అనుభవాలు ఉంటే సమృద్ధిని అనుభవించటానికి దేవుడు కృప చూపిస్తాడు. అంటే కుడి ప్రక్క వల వేయటం అంటే ఏంటి? కుడి పక్క దేనికి గుర్తు తెలుసా? విజ్ఞాపన ప్రార్థనకు గుర్తు. విన్నారా? కుడి ప్రక్క విజ్ఞాపన ప్రార్థనకు గుర్తు. చూడండి ఆ మాట ఎలా ఈ మాట చెప్తామో. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము చేయువాడును ఆయనే. విన్నారా? దేవుని కుడిపార్శ్వన ఉన్నవాడు, మన కొరకు విజ్ఞాపన చేయువాడు ఆయనే అంటాడు. యేసుక్రీస్తు వారు దేవుని కుడిపార్శ్వన ఉన్నారు కదా. కుడిపార్శ్వన ఉండి ఏం చేస్తున్నారు? నిరంతరము విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. రైట్? ఇప్పుడు కుడి ప్రక్క దేనికి గుర్తుగా ఉంది? విజ్ఞాపన జీవితానికి గుర్తుగా ఉంది. తమ్ముడు, చెల్లి, రాత్రంతా వల వేశారు, ఒక్క చేప కూడా పడలేదు. ఇప్పుడు కుడి ప్రక్క వల వేస్తే విస్తారమైన చేపలు పడ్డాయి. మనం చూసాం కదా. నీ జీవితంలో ప్రార్థనా జీవితం నీకు లేకుండా, విజ్ఞాపన జీవితం లేకుండా, మోకాళ్ళ అనుభవం నీకు లేకుండా ఎంత ప్రయాసపడ్డా, మన తెలుగులో చెప్పాలంటే నీ ఆయాసం పాయాసాన్ని మిగులుస్తుంది, కానీ నీ ప్రయాసం ప్రతిఫలం ఇవ్వని ప్రయాసంగా మిగిలిపోతుంది. ఆధ్యాత్మిక జీవితంలో ఒక సేవకుడు ఆత్మల పంట చూడాలన్నా, ఓ కుటుంబం ఆధ్యాత్మిక సమృద్ధి అనుభవించాలన్నా, ఆర్థికంగా గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా ఉన్నా, నీ కష్టార్జితం సిల్లి సంచిలో వేసుకున్న డబ్బుగా మిగిలిపోకుండా ఉండాలన్నా, కుడిపార్శ్వాన కూర్చొని విజ్ఞాపన చేసేటువంటి వారిగా వాక్యం బోధించే సేవకులు, వింటున్న ప్రజలు కుడిపార్శ్వాన వల వేసేటువంటి వారిగా, అంటే విజ్ఞాపన చేసేటువంటి వారిగా ఉండాలి. అలా కుడిపార్శ్వాన విజ్ఞాపన చేస్తే ఏం జరిగిద్దో నూట పదో కీర్తన మొదటి చరణం చూడండి ఒకసారి. నూట పదో కీర్తన మొదటి చరణం, నూట పది ఒకటి. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమును కూర్చుండుము. విన్నారా? విన్నారా ఈ మాట? నా కుడి పార్శ్వాన్ని కూర్చో అంటే నా కుడి పార్శ్వాన్ని విజ్ఞాపన చేయి. ఆ పని గనుక నువ్వు చేస్తే నీ శత్రువులను నీ పాదములకు పీఠంగా నేను మారుస్తా. ఆమేన్ చెప్దాం. తమ్ముడు, ఏ శత్రువు నీ మీద ఏలుబడి చేస్తుంది? మనుషులే శత్రువులయ్యారా?
ఆర్థిక సమస్యలే శత్రువులయ్యాయా? అనారోగ్యమే శత్రువైందా? కుటుంబంలో అసమాధానమే శత్రువైందా? మాట విన్నని పిల్లలు, అవిధేయులై కడుపున పుట్టిన పిల్లలే శత్రువులయ్యారా? నువ్వెంత మంచి చూపించినా, ప్రేమ చూపించినా, నీ ప్రేమ పొందుకున్న వాళ్ళే నీకు శత్రువులయ్యారా? ఒక అద్భుతమైన మాట, నీవు ఆరాధించే నీ దేవుడు నీ శత్రువులను నీ పాదములకు పీఠంగా మార్చేవాడు. రోగం నీకు శత్రువైనా, ఆర్థిక ఇబ్బందులు నీ శత్రువులైనా, నీ పాదములకు పీఠంగా దేవుడు వాటిని మారుస్తాడు. మార్చాలంటే నువ్వేం చేయాలో తెలుసా? ఆయన కుడిపార్శాన కూర్చొని నువ్వు విజ్ఞాపన చేయటం ప్రారంభించు. శత్రువులను నీ పాదములకు పీఠంగా దేవుడు మార్చునుగాక. రైట్? అలా మన విజ్ఞాపన చేస్తే, ఎస్, అలా మన విజ్ఞాపన చేస్తే, చూడండి ఆ మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం, ఒకసారి మీ బైబిల్ తెరిచి గమనించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఈయన ద్వారా ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. విన్నారా? ఈయన నిరంతరము విజ్ఞాపన చేయుటకు జీవించుచున్నాడు. యేసుక్రీస్తు వారు మృతుల్లోండి పునరుద్ధానుడై పరలోకమందలి తండ్రి కుడిపార్శాన నిరంతరము ఎందుకు జీవిస్తున్నాడో తెలుసా? తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షాన విజ్ఞాపన చేయటానికి. తమ్ముడు, చెల్లి, నిన్ను నన్ను దేవుడు బ్రతికించింది, నీకు నాకు దేవుడు ఆయుష్ ఇచ్చింది, ఈ నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించింది, ఈ జీవితాన్ని ఇచ్చింది, మనకు జీవాన్ని పోసింది అనేకుల కొరకు విజ్ఞాపన చేయాలని. కొంతమందిని అడిగితే, బ్రదరు ఎందుకు బ్రతికున్నావు, ఏంటి నీ జీవిత ధ్యేయం ఏంటి, ఎందుకు జీవిస్తా ఉన్నావు అని అన్నావు అనుకోండి, అయ్య బాబోయ్ నేను జీవించకపోతే మా భార్య ఏమైపోద్దండి, ఎవరి కోసం బ్రతుకుతున్నావు, నా భార్య కోసం అండి, నా పిల్లల కోసం అండి, నేను లేకపోతే నా పిల్లలు అనాథలైపోతారు కదండి, నా భర్త కోసం అండి అని కొంతమంది ఇలా మాట్లాడతారు. తప్పు అని నేను అనను, కానీ క్రైస్తవుడు జీవించాల్సింది విజ్ఞాపన చేయటానికి జీవించేవాడై ఉండాలి. ఆ విజ్ఞాపన పరులు ఎవరైతే ఉంటారో వారు సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతులై ఉంటారు. తమ్ముడు, చెల్లి, నువ్వు నిరంతరము విజ్ఞాపన చేసేదానివైతే ఆ ప్రార్థన ద్వారా సంపూర్ణంగా నీ పిల్లలను రక్షించుకోగలుగుతావు. ఓ కాపరి నిరంతరము ప్రార్థించేవాడైతే తన ప్రార్థన శక్తి ద్వారా సంఘాన్ని నిరంతరము కాపాడేవాడై ఉంటాడు. ఆమేన్. సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తాను. నువ్వు నా కుడి పక్కన కూర్చొని విజ్ఞాపన చేయి అని పేతురుతో చెప్పాడు. కుడి పక్క వల వేయమంటే విజ్ఞాపన చేయటం. యేసుక్రీస్తు వారు పరలోకానికి ఆరోహణమైన తర్వాత, విన్నారా? పరలోకానికి ఆరోహణమైన తర్వాత మేడగది మీదకు వెళ్ళి దేవుని కుడిపార్శాన్ని మోకరించి ఎస్ పది రోజుల పాటు విజ్ఞాపన చేశారు. బైబిల్ అక్కడ రాయబడిన మాట, వారు ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేసిరి అని. ఒకసారి చెప్పండి, ఎలా ప్రార్థన చేశారు? ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేశారు. మరోసారి ఎలా ప్రార్థన చేశారు? ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేశారు. పది రోజుల పాటు కుడి పక్కన వల వేస్తా ఉన్నాడు, వల వేస్తా ఉన్నాడు, వల వేస్తా ఉన్నాడు. అలా వల వేసేసరికి అద్భుతం, నూట యాభై మూడు చేపలు పడ్డాయి పేతురు వలలో. సువార్త వలేసాడు, నూట యాభై మూడు చేపలు పడ్డాయి. అనయ్య, పడిన చేపలు మూడు వేలు కదా, నూట యాభై మూడు అంటారేంటి? ఓ మర్మయుక్తమైన మాట ఇక్కడ దాగి ఉంది. పెంతుకోస్తు దినాన పౌలు వారు వాక్యం బోధించినప్పుడు ఆ బోధ వినటానికి ఆల్మోస్ట్ పదిహేను దేశాల నుంచి వచ్చారు. విన్నారా? ఎన్ని దేశాల నుంచి? పదిహేను దేశాల నుంచి, పదిహేడు దేశాల నుంచి, పదిహేడు దేశాల నుంచి ప్రజలు ఆ బోధ విన్నారు. ఏ రోజు? పెంతుకోస్తు దినాన. పెంతుకోస్తు పరిశుద్ధాత్మ తొమ్మిది అనే సంఖ్య గుర్తు. ఎందుకు? ఆ ఎందుకు? ఆత్మవరాలు ఎన్ని? తొమ్మిది. ఆత్మఫలాలు ఎన్ని? తొమ్మిది. విన్నారా? పదిహేడు దేశాల ప్రజల మీద పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడ్డాడు, తొమ్మిది. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతా, టకామని చెప్పండి. పదిహేడు ఇంటూ తొమ్మిది ఎంత చెప్పండి? క్యాల్కులేటర్ తీయొద్దు తమ్ముడా, ఫోన్లోకి చెప్పొద్దు. పదిహేడు ఇంటూ తొమ్మిది ఎంత? నూట యాభై మూడు. విన్నారా? పదిహేడు ఇంటూ తొమ్మిది నూట యాభై మూడు. ఓ చరిత్రకారుడు చెప్తాడు, ఈ పదిహేడు దేశాల ప్రజలు పెంతుకోస్తు పండగ అయిన తర్వాత వారి వారి సొంత దేశాలకు వెళ్తే ఆ పదిహేడు దేశాల నుంచి సువార్త వ్యాపించుకుంటూ వ్యాపించుకుంటూ నూట యాభై మూడు దేశాల్లో సువార్త విస్తరించిందట.
ఎన్ని దేశాలు? నూట యాభై ఏడు యాభై మూడు దేశాల్లో సువార్త విస్తరించడానికి దేవుడు కృప చూపించాడు. బాబా, పది రోజుల ప్రార్థన వ్యర్థమైపోయిందా? ఒక్కసారి ప్రభంజనంలాగా పేతురు అనుకున్నాడు, మూడున్నర సంవత్సరాలు సేవకొచ్చా, ఏమి ఒక్క ఆత్మను కూడా రక్షించలేకపోయా, ప్రతిఫలం ఏమీ లేదు, నా జీవితం వేస్ట్, నాలాంటి వాడు అనవసరంగా సేవకు వచ్చాడు అని అనుకొని ఉండొచ్చు. ఇంత ప్రార్థన చేశా, ఏం జరగల. మేడగది మీద పది రోజులు ప్రార్థన చేశా, ఏం జరగలేదు అని అనుకున్నాడు. తమ్ముడు, చెల్లి, దేవుని సన్నిధిలో నువ్వు చేసిన ప్రార్థన వ్యర్థం కాదు. ఈ పది రోజులు మేడగది మీద కుడి పక్కన వలవేసి విజ్ఞాపన చేయటాన్ని బట్టి అద్భుతం. ఒక్కరోజు ప్రసంగం నూట యాభై మూడు దేశాలకు విస్తరించటానికి దేవుడు కృప చూపించు. అలా విజ్ఞాపన చేసుకుంటూ వెళ్ళు, ఒకరోజు వస్తుంది. ఇది కళా నిజమా? అద్భుతాలు చూసే దినాలుగా దేవుడు నీ బ్రతుకును మారుస్తాడు. ప్రార్థన చేసుకుంటూ వెళ్ళు. ఆ ప్రార్థన వ్యర్థమైపోయిందే, నాకు జవాబు రాలేదే, నాకు ప్రతిఫలం రాలేదే అని అనుకుంటున్నావా? నా ఉపవాసాలు ఏమైపోయినాయి, నా విజ్ఞాపనలు ఏమైపోయినాయి, కడుపు చంపుకొని ఏడ్చేనే, నాకు జవాబు రాలేదే అని అనుకుంటున్నావా? దేవుడు బిగబట్టి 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 ఒక్కసారి ఆకాశపు వాకిళ్ళు విప్పుతాడాయన. పట్టజాలని దీవెన నీ మీద, నీ పిల్లల పిల్లల మీద దేవుడు కుమరిస్తాడు. విన్నారు ఈ మాట? విన్నారా? అందుకని ఎక్కడ వల వేద్దాం? కుడి పక్క వల వేద్దాం. వల పిగిలిపోయేంత గొప్ప చేపలు యేసు నామం పేరిట దేవుడు నీకు అనుగ్రహించునుగాక. చాలామంది ఆయా స్థలాలకు వెళ్ళినప్పుడు అంటా ఉంటారు, అయ్యగారు కోవిడ్ కోవిడ్ ఎంతోమందికి నష్టం చేసిందేమో కానీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్కి మాత్రం చాలా మేలు చేసింది అయ్యగారు. ఒక్కసారి మీరు అట్లా పైకి దేవుడు మిమ్మల్ని అట్లా లేవనెత్తాడు అయ్యగారు, రాత్రికి రాత్రి మీరు అని అంటా ఉంటారు. రాత్రికి రాత్రి అనే మాట నేను ఒప్పుకోను. ఆ రాత్రికి రాత్రి వెనక సుమారుగా పదిహేడు సంవత్సరాల కన్నీళ్ళు ఉన్నాయి. విన్నారా? పదిహేడు సంవత్సరాల ఏడుపు ఉంది, పదిహేడు సంవత్సరాల రోదన ఉంది. మీలాంటి మనుషులమే కదా మేము. దేవా సేవకు వచ్చి పదిహేడు సంవత్సరాలు అవుతుంది, ప్రార్థనలు ఏమైపోయినాయి అయ్యా, ఉపవాసాలు ఏమైపోయినాయి అయ్యా. నేను అతిశయానికి చెప్పట్లా, మీతో చెప్పే మాట మిమ్మల్ని ప్రోత్సహించడానికి. సేవ ప్రారంభ దినాల నుంచి ప్రతి సంవత్సరం ఇరవై ఒక్క దినాలు ఉండేవాడు.
దైవజనురాలు ప్రతి సంవత్సరం నలభై అంటే బూస్ట్ చేసుకోవటానికి కాదు, నన్ను మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు, మిమ్మల్ని పురికొల్పటానికి చెప్తున్నాను. మా ప్రార్థనలు వ్యర్థమైపోయినాయేమో అని అనుకునే ప్రజలకి ఈ మాట చెప్తూ ఉన్నాను. పదిహేడు సంవత్సరాలు ఏడ్చాం, ప్రభా మంచి ఉద్యోగాలు చేసి మంచి చదువులు చదువుకొని సేవకొచ్చాం, ఏంటయ్యా ఇలా మిగిలిపోయింది, ఇలాగే మోడులాగా బ్రతుకు మిగిలిపోతుందా? ఏడ్చిన రాత్రులు ఎన్నో ఉన్నాయి. కుడిపక్క వల వేసుకుంటా వల వేసుకుంటా వచ్చాం. ఒక పేతురు ప్రసంగానికి పదిహేడు దేశాల ప్రజలు విని పరిశుద్ధాత్మ దినాన ఒక్కసారి ప్రభంజనమై నూట యాభై మూడు దేశాలకు విస్తరించినట్లుగా దేవుని కృప ఈరోజు తెలుగువారు ఏ ఏ దేశాల్లో ఉన్నారో ఇంచుమించు అన్ని దేశాలకు విస్తరించడానికి దేవుడు కృప చూపించాడు. కుడిపక్క వలవేయి. ఎప్పుడు పని పని ఉద్యోగం ఉద్యోగం అని ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నావేమో, నీ ఓటమి కారణం అదే. పని, ప్రార్థన ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళు. అద్భుతాలు సృష్టించే దినాలుగా, సేవక అద్భుతాలు సృష్టించే పరిచర్యగా నీ పరిచర్యను దేవుడు దీవించునుగాక. ఇంకా మనకు ఈ రోజుతో కలిపితే ఎనిమిది రోజులు, ఈరోజు తీసేస్తే జస్ట్ ఏడు రోజులే ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. సెలవు దినాల్లో తప్పకుండా కుటుంబ సమేతంగా ఉపవాస ప్రార్థనలో పాలిభాగస్తులు కండి. మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రాలు. లోతుకు వెళ్ళి వల వేయాలన్నారు, ఇప్పుడు సెలవిచ్చారయ్యా కుడి ప్రక్క వల వేయాలని. కుడి ప్రక్క అంటే విజ్ఞాపన చేయటం అని. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ ప్రార్థనా యోధుడిగా మార్చబడునుగాక, విజ్ఞాపన వీరుడిగా తీర్చిదిద్దబడునుగాక. ఒక్కొక్క బిడ్డ దోనె యేసు నామం పేరిట ఒక్కొక్క వల సమృద్ధితో నింపబడునుగాక. పిగిలిపోయే అంతగా వారి వలలను ఆశీర్వదించుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఉపవాస ప్రార్థన పదింటికి ప్రారంభమవుతుంది. నెహెమ్యా గ్రంథం మీద అద్భుతమైన వర్తమానం వినండి, ఆశీర్వదించబడండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. Thank you.